ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాము. ఇది kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో పోలీస్ అండ్ ఎస్ఐ కోసం చాలామంది ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఎర్లీ మార్నింగ్. మెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి థర్టీన్ మంత్స్ దాకా అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంవత్సరంలో టూ ల్యాక్స్ జాబ్స్ ఇస్తా అని చెప్పింది. సో అసలు నిరుద్యోగులు ప్రభుత్వం రావటంలో వాళ్ళ పాత్ర ఉందా అండ్ ఉద్యోగాలు వస్తా వాళ్ళ సానుకూలత ఉందా లేదని ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, లో ఉన్నారు కదా, ఏమన్నా మీరు జాబ్స్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి?
Hi sir. అవును సార్. ఎస్ఐ కానిస్టేబుల్‌కి ప్రిపేర్ అవుతున్నాను. ఆ!
ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయింది కదా, మొదటి సంవత్సరం రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నది.
అవును సార్. హ్మ్.
మరి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో మీ పాత్ర ఉందా ఏంటి చెప్పండి అసలు.
కాంగ్రెస్‌కి మా పాత్ర నిరుద్యోగులు kcr గారు హ్మ్, నోటిఫికేషన్ సరిగా జరపలేదు. పేపర్ లీక్‌లు అయినాయి. అందుకోసం వ్యతిరేకత అంతా ఇది ప కాంగ్రెస్ పాజిటివిటీ అయింది. మేము నిరుద్యోగులం అంతా కాంగ్రెస్ వైపే ఉన్నాం ఇప్పుడు. కాంగ్రెస్ ఏదో చేస్తదని మేము నమ్మాము. వన్ ఇయర్ వె చేసాము. కొత్త నోటిఫికేషన్‌లు ఏమీ రాలేదు. జాబ్ క్యాలెండర్ ప్రకటించారు గానీ దాన్ని కూడా ఒక ఆహ్, నోటిఫికేషన్‌లో ఎన్ని పోస్టులు ఇస్తారు ఏంటి అని ఒక క్లారిటీతో ఇవ్వకుండా మధ్యలో నోటిఫికేషన్‌లు కొంచెం మాకు టూ లాక్స్ జాబ్స్ అన్నారు. టూ లాక్స్ కూడా అవసరం లేదు. ఒక మాకు కానిస్టేబుల్ ఎస్ఐ జాబ్స్ ఒక ట్వంటీ థౌసండ్ వరకు, ఒక fifteen thousand to twenty thousand మధ్యలో ఇస్తే సరిపోతుంది మాకు.
సో గత ప్రభుత్వంలో ఎన్ని వచ్చినాయి police constables, SIs?
seven Yes seventeen thousand దాకా వచ్చాయి పోయినసారి.
అంటే పెద్ద నోటిఫికేషన్ అనేది బిగ్ నోటిఫికేషన్.
అది బిగ్ నోటిఫికేషన్ అది చాలా. హ్మ్. కాకపోతే మేము లాస్ అయిపోయాము. జీవో ఫార్టీ సిక్స్ చేయడం ద్వారా మెరిట్ లిస్ట్‌లో మేము పోయాము. khammam, నల్గొండ ఈ మెరిట్ లిస్ట్‌లో చాలా మేము దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఈసారి ఫార్టీ సిక్స్ తీసేసి మాకు మళ్ళీ పోస్టులు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ఎక్కువ ఇయ్యలేదు అది అంటున్నారు, బట్ డిఎస్సి ఐదు వేల పోస్టుని పదకొండు వేలు పెంచింది. సో అది
త్రీ మంత్స్‌లో ప్రాసెస్ చాలా ఫాస్ట్ కంప్లీట్ చేశారు. మా
గత ప్ర నోటిఫికేషన్లో ఇప్పుడు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ బీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్నీ ఉన్నాయి మ్యాక్సిమం.
మ్యాక్సిమం అన్ని. గ్రూప్ వన్ ఒకటే ఒక ఫైవ్ సిక్స్టీ త్రీ చేశారు.
ఏవి పెంచారు?
సిక్స్టీ పోస్టులు పెంచారు గ్రూప్ వన్.
ఓకే,
మిగతా ఇవన్నీ చెప్పారు. గ్రూప్ టూ రెండు వేలు చేస్తాం, గ్రూప్ త్రీ మూడు వేలు చేస్తాం అని చెప్పారులే కానీ అది ఏం చేయలేదు. ఉన్న పోస్టుల వరకే ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు.
కాంగ్రెస్ అటువంటి పనులు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మాకు న్యాయం చేయాల్సింది మేము కోరుకున్నాం. ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలి మాకు.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు మాకు అంటే డిఎస్సి త్రీ మంత్స్లో రిక్రూట్ చేసి పడేశారు అంటున్నారు.
అవును.
అదేవిధంగా మరి గ్రూప్స్ ఇప్పుడు ఎప్పుడో వచ్చిన నోటిఫికేషన్స్ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ రిజల్ట్స్ డిలే అవుతున్నాయి.
అవును.
మరి
డిలే అవుతున్నాయి. మరి కొత్తగా చెప్పారు ఎర్లీగా చేస్తాము, రిజల్ట్స్ వస్తే ఇప్పుడు ఆస్పిరెంట్కి న్యాయం చేసినట్లు అవుతారు.
వన్ ఎప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిందట. మరి ఇప్పుడు లే- మొన్న ఎట్నో మూడు సార్లు పేపర్ లీకేజ్ అనంతరం ఎగ్జామ్ జరిగి త్రీ మంత్స్ అయింది, ఇంతవరకు రిజల్ట్స్ ఇవ్వట్లేదు.
ఆ!
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఎందుకంటే దాదాపు ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో అప్లై చేసిన నోటిఫికేషన్లు ఇవన్నీ గ్రూప్స్ ఇది. మన పేపర్ లీకేజ్ ఒకటి అవటం వల్ల, తర్వాత సెకండ్ టైము పేపర్లు ఎక్కువ వచ్చి తంబు ప్రాబ్లం వల్ల సెకండ్ టైం కోర్టులో కొట్టేశారు, అది క్యాన్సిల్ అయింది. థర్డ్ టైం పెట్టారు, థర్డ్ టైం మంచిగా నిర్వహించారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగానే నిర్వహించారని నేను అనుకుంటున్నాను. రైట్. మేము ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మాకు fifteen thousand to twenty thousand మధ్యలో పోస్టులు ఇచ్చి జియో ఫార్టీ సిక్స్ని క్యాన్సిల్ చేసి మమ్మల్ని <clears throat> మే- ఆ, మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు లైబ్రరీలో ఉన్నాం. సో ఇక్కడ నిరుద్యోగులు చదువుకుంటున్నారు. ఈ లైబ్రరీ చాలా చిన్నది. మనం టూ టైమ్స్ దీని లైబ్రరీ గురించి దీని దీనావస్థ చెప్పాం. అండ్ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ దాటిన సందర్భంగా వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఓకే రాజా గారు, మీరు kalluru లైబ్రరీకి వస్తారా?
వస్తున్నాం సార్.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కదా, వన్ ఇయర్ దాటింది. థింక్ డిసెంబర్ అంటే ఇది వన్ ఇయర్ దాటింది, థర్టీన్ మంత్స్ అయింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం రావటంలో ప్రధాన పాత్ర వహించిన వర్గాలు ఏంటి?
ఎక్కువ నిరుద్యోగులు అండి, ఎంప్లాయీస్ అండి. పోయిన సంవత్సరం టీఆర్ఎస్ అట్లాగా పట్టించుకోలేదు మమ్మల్ని. వీళ్ళైనా మమ్మల్ని పట్టించుకొని కొంచెం జాబులు ఇస్తారని ఆశతో చూస్తున్నాము.
ఓకే, సో సో నిరుద్యోగులకి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఎలా ఇస్తుంది, ఏం చేస్తుంది, అసలు హ్యాపీగా ఉన్నారా లేదా జనాలు?
లేవండి హ్యాపీగా అయితే, అనుకున్నంతగా అయితే ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
ఈ మొన్న గ్రూప్ టూ ఇవి కూడా రిజల్ట్ ఇవ్వట్లేదు సరిగ్గా.
ఉమ్. సో మెయిన్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సిలో అయితే పోస్టులు పెంచింది. ఏ- ఐదు వేల నోటిఫికేషన్ని పదకొండు వేల పన్నెండు వేలు చేసింది.
అవును సార్.
అదైతే మంచి నిర్ణయమే, అది అదొకటి.
అదొకటి ఓకే.
సో మిగతావి ఇప్పుడు గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కూడా ఒక అరవై పెంచారు. గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు, మరి పోస్టులు ఏమన్నా ఎక్కువ వస్తాయి అనుకుంటున్నారా మీరు, తక్కువ వస్తాయా, అసలు ఏంటి పరిస్థితి?
ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాం. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ కదా, ఖాళీలు ఉండే ఉంటాయని మేము అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
అంటే ఈ మధ్యన కూడా రిటైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాం పోస్టులు మేము కూడా.
ఓకే, ప్రభుత్వం ఎక్కువ మొత్తంలో విడుదల చేయాలనుకుంటున్నారా, కొంచెం కొంచెం చూపెట్టి క్యాలెండర్ అని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉంచుకోవాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు మీరు?
లేదండి, ఈ ఇయర్లో రావాల్సిందే మాకు. చాలా ఇబ్బందిగా ఉంది మాకు నోటిఫికేషన్ లేక.
ఆ, ఓకే, గ్రూప్ వన్ ఎగ్జాము రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ వచ్చి పేపర్ లీక్ అయ్యి త్రీ టైమ్స్ ఎగ్జామ్ జరిగి పరీక్ష అయ్యి కూడా మూడు నెలలు అయింది.
ఇంకా రిజల్ట్ ఇవ్వలేదు.
ఆ, జా ఆ, డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జయంతికి వస్తుందని చెప్పారు ఓ మాట రిజల్ట్. అండ్ జనవరి ఫస్ట్కి వస్తుంది అన్నారు, నెక్స్ట్ జనవరి ఇరవై ఆరు అన్నారు, సంక్రాంతి అన్నారు. పిల్లలు చదువుకున్న పిల్లలు, స్టూడెంట్స్, ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ గ్రూప్ వన్ రిజల్ట్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ రాజకీయ నాయకులకి అండ్ ఎవరికి అది పట్టడం లేదు. మరి అసలే రెండు సంవత్సరాలు అయింది ఎగ్జామ్ జరిగి, మరి రిజల్ట్ త్వరగా ఇయ్యాలా లేదా?
ఇవ్వాలండి. ఇస్తే ఇది వచ్చినా రాకపోయినా వేరే వాళ్ళు వేరే చదువుకుంటారు కదా, ఇవి రాకపోతే. రిజల్ట్ తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఒకవేళ వస్తే జాబులకి వెళ్ళిపోతారు, లేకపోతే వేరే వాటి మీద చదువుకుంటారు కదా, వేరే ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఇవ్వాలనే కోరుకుంటున్నాం మేము.
ఓకే, గ్రూప్ టూ కూడా పోస్టులు ఎక్కువ మొత్తంలో ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
అవునండి, ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాం.
ఓకే, మీరు నోటిఫికేషన్ బీఆర్ఎస్ టైంలో వచ్చిందా పోయినసారి రిక్రూట్మెంట్?
అవునండి, బీఆర్ఎస్ టైంలోనే వచ్చింది.
ఓకే, ఏ మాత్రం ఉన్నాయి అప్పుడు?
అప్పుడు పదహారు వేలు పైనే ఉన్నాయి.
Okay, S I S I okay.
Constables constable and S I కలిపి పదహారు వేలు పైనే.
సో ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయని అనుకుంటున్నారా?
ఇంకా ఇంక ఇప్పుడు ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాం మేము.
ఓకే, తెలంగాణ యువతకి సో నిరుద్యోగుల మీద సరిగ్గా ఫోకస్ చేయట్లేదేమో అని డౌట్ ఉంది ప్రజలకి, మీకుందా?
ఫోకస్ చేయట్లేదు. ఉంది, నాకుంది. చేయట్లేదండి సరిగ్గా. మాకు ఇంకా నోటిఫికేషన్ ఏమి రాలేదు. మమ్మల్ని పట్టించుకుంటే కొంచెం మంచిదని మేము కూడా ఆశిస్తున్నాం.
ఓకే, thank you. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ దాటిన సందర్భంగా కల్లూరులోని నిరుద్యోగులతో మనం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని మా భుజాలపై మోసి అధికారంలోకి తెచ్చాం, ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలనే ప్రజెంట్గా నింపుతున్నారు. కానీ డిఎస్సిలో మాత్రం ఐదు వేల ఉద్యోగాలకే రెట్టింపు చేసి పదకొండు వేల ఉద్యోగాలు నింపారని, దానికి వెంటనే ఆ షెడ్యూల్ని పూర్తి చేసి ఉద్యోగాలు ఇచ్చారని నిరుద్యోగులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు చెప్తున్నారు. అండ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే group one group two exams ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ నుండి నడుస్తూనే ఉన్నాయని, ప్రస్తుతం ఆ ఎగ్జామ్స్ అయ్యాయని, ఆ రిజల్ట్స్ త్వరగా ఇచ్చి వాటిని నింపాలని నిరుద్యోగులు ఎంతో వాటి కోసం ఎదురు చూస్తున్నారని, డిసెంబర్ తొమ్మిది సోనియా జయంతికి వస్తాయని వాళ్ళు ఆశపడ్డారు. అట్నే సంక్రాంతికి వస్తాయని ఆశపడ్డారు. కానీ ఆ రిజల్ట్స్ రాలేదు. వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం group one group two results ఇవ్వాలి. అండ్ క్యాలెండర్లో రెండు వేల ఇరవై ఒకటి నుండి ఖాళీలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఆ పోస్టులన్నీ నింపాలని చెప్తున్నారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు ఉద్యోగాలు నింపాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మేము విశ్వసిస్తున్నాం. అలాగనే త్వరగా కొంచెం మాకు నోటిఫికేషన్స్ ఇచ్చి రిజల్ట్స్, పరీక్షలు జరిగిన వాటిని రిజల్ట్స్ ఇవ్వాలని కోరుతున్నారు. త్వరగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేసి ఎక్కువ మొత్తం రిలీజ్ చేసి వాళ్ళ ఆశలు తీర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు కోరుతున్నారు.